3T TV news కి స్వాగతం. కేసీఆర్ కు కానుకగా ఎంపీ శ్రీనివాస్ రెడ్డిని ఇద్దాం. మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కు ఎంపీ ఎన్నికలు బుద్ధి చెప్పాలని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ సీటును గెలిపించి కేసీఆర్ కు కానుకగా ఇద్దామని సోమవారం అమరచింత, ఆత్మకూరు మండలాల ఎలక్షన్స్ సన్నాహక విస్తృత స్థాయి సమావేశంలోని నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి అధ్యక్షతన కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి, నారాయణపేట రాజేందర్ రెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అహర్నిశలు కష్టపడి కేసీఆర్ కు కానుకగా ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డిని పంపిద్దామన్నారు. 365 రోజులు పల్లెలు పచ్చగా ఉండాలని పనిలోని పోటీ పడే చెక్ డ్యాములు, చెరువులు నింపి వలసలు లేని తెలంగాణను కేసీఆర్ సృష్టించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 120 రోజుల్లోనే రాష్ట్రాన్ని వెనుకకు తీసుకుపోతున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలోని మున్సిపల్ చైర్పర్సన్ గాయత్రి రవికుమార్, మొగిలి శ్రీధర్ గౌడ్, రామలింగంతో పాటు వివిధ శాఖల ప్రజా ప్రతినిధులు, అధికారులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పటిదాకా 2014 నుంచి దాదాపు 10 సంవత్సరాలు పరిపాలించిన మన మాజీ సీఎం కేసీఆర్ గారి యొక్క పరిపాలన ఏ విధంగా గడిచిందో ఒక్కసారి బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే 2014 కంటే ముందు మన పరిస్థితులు ఏ విధంగా ఉండే, మన గ్రామాల పరిస్థితులు ఏ విధంగా ఉండే, మన రైతుల పరిస్థితులు ఏ విధంగా ఉండే, వాటిని గమనించి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. కేసీఆర్ గారి యొక్క ఆలోచనలు తెలంగాణ ఏ విధంగా మనము బాగు చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ బాగు చేసినా లేదా అనే మన గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆలోచన చేసుకోండి. తెలంగాణ వచ్చిన ఎమ్మడే ఈరోజు 24 గంటల కరెంట్ ఇచ్చి, నీళ్ళిచ్చి, గొప్పగా తెలంగాణను అభివృద్ధి చేసి పంటల విషయంలో ఈరోజు దేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలిపిన మన కేసీఆర్ గారు ఈరోజు మనం అందరం ధన్యవాదాలు తెలుపాలి. ఎంతో మాటలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఒక్క పథకం కూడా ఇప్పటిదాకా అమలు చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు కరెంటు విషయంలో కూడా ఈరోజు ఎక్కడ అక్కడ మోటార్లు కాలిపోతున్నాయి. ఇంకా ఈరోజు ఎక్కడ చూసినా వైండింగ్ షాపులు ఈరోజు హామీలు ఇచ్చిండ్రు. ఇప్పటిదాకా ఏదైతే రుణమాఫీ అన్నారు, 2 లక్షల రుణమాఫీ అన్నారు, రాగానే పోయిన ఏదైతే జనవరి 9 తారీఖే మేము రుణమాఫీ చేస్తాము, ఇంకా తెచ్చుకోండి, మేము తెచ్చుకోండి, ఇంకా మీ వచ్చే రుణమాఫీ చేస్తామని మాట్లాడేది. ఏది ఇంతవరకు ఒకటి కూడా అమలు లేదు. దాన్ని గమనించుకోండి మీరు, ఏ విధంగా జరిగింది, ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మనకు ఒక్కటైనా చేసిందా? వాళ్ళు కూడా అనుకోలేదు మేము వస్తామని అనుకోరు. ఆ విధంగా ఈరోజు అనుగాని మొత్తం హామీలు అమలు చేయడంలో ఏవేవో ప్రకటించి ఈరోజు ఖచ్చితంగా ఈరోజు మరి జనాల ముందర ఆవాసుకోవాలి పాల్గొన్నారు వాళ్ళు. ఖచ్చితంగా ఈరోజు ఇవాళ ఏమనుకుంటారంటే ఎంపీ ఎలక్షన్ దాకా మనము పొద్దు ఓడుకొని అవతల ఈ కంప్లీట్ ఈ పథకాన్ని పనిచేసే పరిస్థితి ఉన్నది.
మాకు మీరు ఎక్కువసేపు నేను మాట్లాడ, 5 నిమిషాలు మాట్లాడి మిగతా ఇద్దరు వక్తలు కాబట్టి వాళ్ళకి టైం వేయాలి. ఈరోజు మనకు మళ్ళా మన పార్లమెంట్ సన్నాహక సభ పెట్టుకొని అందరినీ మళ్ళా వచ్చే 13 తారీఖు నాడు పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మనకు ఎలక్షన్ జరుగుతుంది. కాబట్టి దానికి ప్రతి ఒక్కరు ప్రతి గడప గడపకు వెళ్ళి.
జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా పొరపాటు జరిగిందో మనందరికీ అర్థమైపోయింది. దాంట్లో మీ తప్పులు ఉండొచ్చు, మా తప్పులు ఉండొచ్చు, పైన తప్పులు ఉండొచ్చు, ఒకరి తప్పని కాదు. అది ఒక అలసత్వం. ఏకింత 10 ఏళ్ళు పనిచేసినాం, మనం గెలవకపోతే ఎట్లా గెలువు, ఇంకెవరు వేస్తారు? రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆర్ గారు, రాష్ట్రాన్ని తెచ్చిన గులాబీ పార్టీ ఈ 10 ఏళ్ల కాలంలో భగీరథ లాంటి పథకాలు, పాలమూరు రంగారెడ్డి లాంటి పథకాలు, మన రైతు బంధు లాంటి పథకాలు, అంటే దేశానికి ఆదర్శంగా ఇన్ని పథకాలు పెట్టి అందరికీ లబ్ధి చేకూర్చి ఇంత ఇంత గొప్పగా చేసినాక మనం ఎందుకు గెలవంలే అన్న ఆలోచనతోటి మనం ఉన్నాం. తాబేలు కుందేలు కథలాగా అయిపోయింది. అది ఏ ఊర్లో పోయినా కూడా వందల మంది కార్యకర్తలు, ఏ చిన్న గ్రామానికి పోయినా 200, 300. కేసీఆర్ గారు మీటింగ్ పెడితే 50,000, 60,000, కేటీఆర్ అన్న మీటింగ్ పెడితే 30,000, 40,000, హరీష్ అన్న మీటింగ్ పెడితే 30,000, 40,000. వాళ్ళు మీటింగ్లు పెడితేనేమో 10,000 కూడా లేకుంటుంది ఎంత పెద్ద మీటింగ్ పెట్టినా. అది ఇంకా ప్రజలందరూ మన దగ్గరే ఉన్నారు అనుకున్నారు. గ్రామాల్లో పోతే కూడా వాతావరణం గట్లే ఉండే. కానీ జరిగింది ఏంది, మన గ్రామాలనేమో ర్యాలీలు తీసుకుంటా స్లోగన్స్ ఇచ్చుకుంటా పోయినాం. కాంగ్రెస్ వాడు మంచి గ్యారెంటీ కార్డు పట్టుకొని ఇంట్లో కూర్చున్నాడు. గ్యారెంటీ కార్డు పట్టుకుపోయిండు, ఇండ్లలో 10 నిమిషాలు పడితే 15 నిమిషాలు ఇంట్లో ఎన్ని ఓటర్లు ఉంటే అన్ని ఓటర్ల మైండ్ విన్నాడు. ప్రజలు కూడా ఏమనుకున్నారు, కేసీఆర్ ఇచ్చేవి ఎట్లా వస్తున్నాయి, అరే ఇన్నిసార్లు.